అవును.
రైతులు ఆ ఫస్ట్ చూసి నేను నరేష్ మాటలు నమ్ముకున్నాను, అది కాదు. మొత్తం నరేష్ అన్న చాలా క్లారిటీ చెప్తాడు. నేను చాలా వీడియోలలో నేను మొత్తం చూస్తాను, చాలామంది ఒప్పుకోరు. యూట్యూబర్ వల్లనే ఇవాళ ఏ డైరీ అని నడుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మధ్యలో దళారి ఉండేది, ఇప్పుడు అది కాదు, కస్టమర్కి డైరెక్ట్ అయిపోయారు. ఏ ఫామ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అది ఒప్పుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే మీ యూట్యూబ్ వల్లనే ప్రతి ఒక్క రైతు, ఇప్పుడు మేము ఇంత లోపల ఉన్నామన్న, మేము ఎవరు తెలియదు. కంట్రీ సైడ్ ఫామ్ అంటే ఒక పేరు, అది యూట్యూబ్ వల్లనే బయటకు వచ్చింది. చాలామంది మోసం ఏం చేస్తారంటే అన్న, ప్రతి ఒక్కరు గమనించండి. మీరు haryana అని చెప్పేటోళ్ళు కొంతమంది బీహార్ బాలరు, రాజస్థాన్ బాలరు తెచ్చి అమ్ముతారు, గుజరాత్ బాలరు అని గోడగాం బాలరు తెచ్చి అమ్ముతారు.
అన్న ఇప్పుడు మనకి రాగానే ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి అందాదా?
ఇప్పుడు అన్న పది పది లీటర్లు ఇస్తారు.
పది పది లీటర్
ఎందుకు ఇస్తాయంటే అన్న, నిన్న సాయంత్రం మింతారు,
పొద్దున పొద్దున తీయలేదు.
తీయలే, నిన్న నిన్న మధ్యాహ్నం నిన్న మూడు గంటలకు తీసి ఎక్కిస్తారు.
ఓకే ఓకే.
అదే మిస్టేక్ ప్రతి ఒక్కరు అదే చూసుకోవాలి. నిన్న మూడు గంటలకు తీస్తారు, ఈరోజు రాగానే బకెట్లు చూడగానే అది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏంటంటే బకెట్లు అవి అవి హండ్రెడ్ పర్సెంట్ కాదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శం ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉండండి. మొత్తం కూడా జాఫరాబాదీ బన్నీ గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్తారు. ఒకసారి అయితే అడుగుదాం అన్నని. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న,
ఓకే అన్న, మొత్తం ఎన్ని నలభై నలభై ఉంటాయన్నా?
ముప్పై ఆరు గేదెలు ఈరోజు వచ్చాయన్న. మొన్న రీసెంట్లీ ఒక రెండు లోడ్లు వచ్చాయి.
ఓకే ఓకే.
ఈరోజు షెడ్లో అరవై గేదెలు ఉన్నాయి అన్న. యాభై నుంచి యాభై ఐదు నుంచి అరవై గేదెలు ఉంటాయి.
అరవై గేదెలు అయితే అరవై గేదెలు బన్నీ జాఫరాబాద్ ఉన్నాయి.
మళ్ళీ రెండు లోడ్లు కూడా రన్నింగ్లో ఉన్నాయి, దారిలో ఉన్నాయి, త్రీ డేస్లో వస్తాయి
ఓకే, దారిలో ఉన్నాయి. ఓకే అన్న, ఎట్లా ఉన్నాయన్న రేట్లు అంతా?
అన్న. రేట్స్ నీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, నీ వీడియో నుంచి మళ్ళీ వీడియో వచ్చే వరకు తగ్గుతుంది అన్న అని.
అవును.
Hundred percent last time one thirty one forty నుంచి స్టార్ట్ అయింది, ఈ రోజు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అన్న.
ఓకే,
ఎప్పటికైనా బ్రీడ్ బ్రీడ్ అన్న, మంచి గేదె అన్నప్పుడు ఎప్పుడైనా ఒకటి ఇరవై నుంచి స్టార్ట్, ఒకటి యాభై వరకు ఉందన్న.
ఒకటి యాభై. ఇప్పుడు లక్ష ఇరవై ఐదు ఎన్ని పాలు ఇస్తుంది అన్న?
ఏదైనా ఐదు లీటర్ గ్యారెంటీ అన్న.
ఐదు లీటర్లు గ్యారంటీ.
మన దగ్గర ఏదైనా ఐదు లీటర్లు గ్యారంటీ, పూటకు ఐదు లీటర్తో గ్యారంటీ, రోజు మీద పది లీటర్లు గ్యారంటీ.
పూటకి ఐదు లీటర్లు. ఓకే, కాకపోతే ఎక్కువనే ఇస్తే కానీ మనం ఇచ్చేది మాత్రం తక్కువ.
మనం మనం తక్కువ తక్కువ చెప్తాం, ఖచ్చితంగా ఇస్తాం
ఐదు లీటర్లు అయితే మనం పక్కా. ఓకే అన్న, ఒకసారి రైతుల గేదెలు చూపిరన్న ఒక్కొక్కటి
అన్న. చూసుకోవచ్చు, ఇప్పుడు వచ్చాయి అంటే బాగా టైర్డ్ అయినాయి.
అన్న. అవునవును, ఈరోజు మార్నింగే దిగాయని చెప్తున్నారు ఇక్కడ.
ఇగో ఇలాంటి ఇగో ఈ గేదెలు చూసుకోవచ్చు. ఇలాంటి చిన్న గేదెలు కూడా వస్తాయి అన్న మనకి.
ఓకే,
అంటే ఇదే పాలు బాగా ఇస్తాయి. అంటే రేట్ ఇప్పుడు వన్ ట్వంటీ అన్న ఇలాంటి గేదెలు అన్న, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఐదు లీటర్లు ఇస్తాయి.
చిన్న గేదె. ఓకే ఓకే
కాకపోతే రైతులు ఏమనుకుంటారు అంటే చిన్న గేదె పెద్ద గేదెకి మించి ఇస్తాయి కొన్ని. మేము ఒక రైతుకి ఇచ్చామన్నా, మనము ఐదు చూపించి ఇచ్చాం, ఏడు నుంచి ఎనిమిది తీసాడు ఒక్కొక్క చిన్న గేదెలు.
okay okay
అంటే బ్రీడ్ కావాలి, ఏదైనా బ్రీడ్ ఉంటే ఏ గేదైనా మంచిగా ఇస్తాయన్న.
okay
ఇప్పుడు పెద్ద గేదెలు ఉంటాయి, ఇగో ఇలా ఇగో ఇవి ఉన్నాయి, ఇవన్నీ ప్రెగ్నెంట్ అన్న. ఈ టూ త్రీ డేస్లో డెలివరీ ఉంటాయి.
okay pregnant. ఓకే, అన్ని రెండు మూడు రోజుల టైము.
రొమ్మటో ఇగో జాఫర్బాది,
జాఫరాబాద్. ఓకే
ఇగో బన్నీలో ఏదైనా చూసుకోవచ్చు.
ఓకే. వీటి అంటే యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా?
వాళ్ళు రైతులు మన కాడ పూటకి ఎనిమిది తొమ్మిది పది చెప్తారన్న. మనం ఏది నమ్మం, మనం ఐదు లీటర్లే గ్యారంటీ అనుకుంటాం.
ఓకే
ఐదు అన్నదన్న ఆరు ఏడు వరకు ఇస్తాయన్న. గుజరాత్కి మనకు తేడా ఏంటంటే గుజరాత్లో పచ్చి గడ్డి అనేది చాలా తక్కువ అన్న. నువ్వు చూసావు బయట మనం గడ్డి ఉంది, ఎండు గడ్డి, అదే వేసి నడుస్తారు.
అవును అవును
మన దాన సూపర్ నేపర్ ఉంది, మంచి దానాలు ఇస్తారు. ఆడ గుజరాత్లో ఓన్లీ కాటన్ కేక్, మన దగ్గర రెండు మూడు రకాల దానాలు ఇస్తారు. గుజరాత్ కన్నా హైదరా మన తెలంగాణలో మంచి ఫీడ్ దొరుకుతుంది గేదెకి, హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే ఓకే అంటే దాన విషయంలో అయితే మనమే ఎక్కువ పెట్టగలం వాళ్ళకన్నా.
మనమే ఎక్కువ పెట్టగలుగుతాం. వాళ్ళు ఏంటంటే అన్న ఇంటికి వంద గేదెలు ఉంటాయి, వాళ్ళు పాలిచ్చే గేదెనే మనం చూడగలుగుతారు, వేరే గేదె నార్మల్గా వదిలేస్తారు.
ఉమ్.
మనం అలా కాదు, అది పాలు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక షెడ్లో మంచిగా మెయింటైన్ చేస్తాం.
ఉమ్.
వాళ్ళు అలా చేయలేరు. కానీ ఈ రోజుకైనా వాళ్ళు మెయింటైన్ చేస్తారు గేదెలు.
ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు మొత్తం కూడా అరవై గేదెల దాకా ఉన్నాయి కదా, వాటి పాల కెపాసిటీ అయితే మనం చె- చెప్పడం ఐదు లీటర్ల గ్యారంటీ ఇస్తారు.
అవునన్న, ఐదు లీటర్ల గ్యారంటీ ఇస్తాం మనం.
ఇక రైతులు పోయిన దగ్గర కొంచెం ఎక్కువ ఇచ్చినా వాళ్ళ సంతోషం.
వాళ్ళు హ్యాపీగా ఫీల్ కావాలి అంతే.
అన్న రి మొత్తం రిపీట్ కస్టమర్లే వస్తారా లేకపోతే?
మనకు రిపీట్ కస్టమర్లు అన్నా ఇప్పుడు ఏ రోజుకైనా చాలామంది ఒప్పుకోరు.
ఉమ్.
యూట్యూబర్ వల్లనే ఇవాళ ఏ డైరీ అయినా నడుస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఒకప్పుడు మధ్యలో దళారి ఉండేది, ఇప్పుడు అది కాదు, కస్టమర్కి డైరెక్ట్ అయిపోయారు. ఏ ఫామ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అది ఒప్పుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే మీ యూట్యూబ్ వల్లనే ప్రతి ఒక్క రైతు, ఇప్పుడు మేము ఇంత లోపల ఉన్నామన్నా మేము ఎవరు తెలియదు, కంట్రీ సైడ్ ఫామ్ అంటే ఒక పేరు, అది యూట్యూబ్ వల్లనే బయటకు వచ్చింది.
ఉమ్.
ఆ యూట్యూబ్ వల్ల వచ్చిన వాళ్ళకి ఎవరికి అన్యాయం చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్ మమ్మల్ని సంప్రదించండి
ఓకే అంటే ఇప్పుడు లక్ష ఇరవై అన్నారు కదా, అవి ఏమన్నా మళ్ళీ ఇంకా తగ్గే అవకాశం ఉన్నాయి?
అన్న.
అది ఫిక్సా ఏమన్నా?
అంటే ఒకటి అన్న, నువ్వు అడిగింది hundred percent question right.
ఆ.
Actually గుజరాత్లో దొరుకుతాయి అన్న, ఎనభై తొంభైలో కూడా దొరుకుతాయి. కొద్దిగా చిన్న సైజు అంటే అన్నీ దొరుకుతాయి మనకి, ఎన్నో ఒకటి దొరుకుతాయి.
ఓకే
అది ఒక్కదాన్ని పట్టుకుంటే కాదు మనకు రెగ్యులర్గా లక్ష, ఇప్పుడు లక్ష లక్ష ఐదు వేలు పడుతుంది అన్న. మనకు పది పదిహేను వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది మనకు.
ఓకే
అందుకు ఈ లక్ష ఇరవై నుంచి చాలామంది మోసం ఏం చేస్తారంటే అన్న, ప్రతి ఒక్కరు గమనించండి. మీరు ఇందాక బండి వీడియో కూడా తీసుకోండి, ఏదైతే గుజరాత్ నుంచి వస్తుందో జీజే అని ఉంటుంది, అంటే గుజరాత్ అక్కడ వెహికల్ ఉన్నాయే హండ్రెడ్ పర్సెంట్ గుజరాత్ నుంచి వచ్చినాయి.
అవును. ఉమ్. ఓకే
చాలామంది ఈ మధ్యలో ఏం చేస్తారు అన్న, ధూలియా మహారాష్ట్ర మన గోడేగాం ఆ గేదెలు డెబ్బై వేలకి ఎనభై వేల గేదెలు దొరుకుతాయి అన్న అక్కడ.
ఉమ్. ఓకే
అంటే ఇస్తాయి అవి కూడా పదిహేను రోజుల గ్యారెంటీతో ఐదు లీటర్లు ఇస్తాయి, కానీ లాంగ్ టైం ఇవి.
ఓకే
ఇప్పుడు మన తెలంగాణ గేదెలు లేవని కావన్నా, మనం గుజరాత్ haryana ఎందుకు పోతున్నాం?
ఆ.
ఒక బ్రీడ్ గురించి.
రేటు గురించి.
చాలామంది రైతులు కొనేవాళ్ళు ఎప్పుడైనా మీరు డైరీలు వెళ్ళినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు లోడ్ వచ్చిందన్నప్పుడు పొద్దున్న విజిట్ చేయండి. ఇప్పుడు మన దగ్గర నాలుగు బండ్లు వచ్చి నాలుగు గుజరాత్ బండ్లే, అంటే మనకి ఇప్పుడు తెలంగాణ అంటే టీజీ ఉంది బండి మీద, haryana హెచ్ఆర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
అంటే ఏదైనా అలా వెహికల్ ఉండాలి.
ఆ.
haryana అని చెప్పేటోళ్ళు కొంతమంది బీహార్ బాలరు, రాజస్థాన్ బాలరు తెచ్చి అమ్ముతారు.
ఉమ్.
ఎవ ఇప్పుడు మన గు గుజరాత్ బాలరు అని గోడెగాం బాలరు తెచ్చి అమ్ముతారు.
ఓకే.
ఎలాంటి వాళ్ళు మనం ఎవరి పేర్లు అని కాదు, ఎవరైనా రైతులు కొనేవాళ్ళు పదిహేను రోజుల గ్యారెంటీ అందరు ఇస్తారు, కానీ గ్యారెంటీ అని కాదు, లాంగ్ టర్మ్ ఇవ్వాలి.
ఉమ్. ఆ.
గుజరాత్ బ్రీడు నా తన కొనండి, మీరు బయట కొనండి అన్న, ఆ ఎనిమిది నెలల నుంచి పది పన్నెండు నెలలు పాలిస్తాయి.
ఉమ్.
ఒక రైతు లక్ష ఇరవై ఐదు లక్ష ముప్పై వేలు కొన్నాడంటే అతను సక్సెస్ కావాలి.
ఉమ్. ఓకే.
డైరీలో సక్సెస్ కాకపోయినా రీజన్ ఏంటంటే ఇదే. మొన్న ఒక అతను అతనికి వచ్చాడు, బయట లక్ష పదికి ఇస్తారు, లక్ష ఇరవైకి ఇస్తారు, మీరేంది లక్ష రేట్లు ఉన్నాయి.
ఆ.
ఎందుకంటే ఒక బ్రీడ్ అన్నప్పుడు ఏదైనా రేటే అన్న, మనం బ్రీడు లేనప్పుడే ఎలాంటి అయినా మోసం చేసి అమ్మగలుగుతాం.
అవును.
ఎవరైనా ఏ రైతైనా మీరు ఎక్కడైనా కొనండి హ్యాపీ. ఎక్కడైనా కొనేటప్పుడు కొద్దిగా చెక్ చేసుకోండి. మీరు ప్రతి వీడియోలో మీరు చెప్తారన్న ఏది చెక్ చేసుకోండి, కానీ మొత్తం వీడియో చూడరు రైతులు.
అవును అవును
ఆ ఫస్ట్ చూసి నేను నరేష్ మాటలు నమ్ముకోను, అది కాదు. మొత్తం నరేష్ అన్న చాలా క్లారిటీ చెప్తాడు. నేను చాలా వీడియోలలో నేను మొత్తం చూస్తాను. అంటే మొత్తం ఇప్పుడు ఏదైనా ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుంటారు, అలా కాకుండా కంప్లీట్గా నరేష్ అన్న చెప్పిన మాటలు వినండి, మేము చెప్పిన మాటలు కాకుండా లైవ్లో చూసుకోండి. మేము ఇప్పుడు బండి వచ్చినప్పుడు చెప్తాము, ఎన్నడూ వస్తుందో ఆ రోజు ముందు వచ్చి కొనుక్కోండి. ఇప్పుడు రైతు చూడండి, రైతులు ఉన్నారు, వాళ్ళకి చెప్పాము మేము ఈరోజు బండి వస్తుందని, అలా చెక్ చేసుకోండి, తప్పులేదు.
అవును అవును
ఎందుకంటే డబ్బులు పెట్టుకుంటున్నాం అన్న, ఏదో మనము మధ్యాహ్నం పోయి కొనుక్కుందాం సాయంత్రం అని కాదు.
అవును
మీరు బండి వచ్చిన రోజే లైవ్లో ఉండి అది ఎక్కడి నుంచి వస్తుంది, బండి డ్రైవర్ అని అనుకోవచ్చు, అది మనకు తెలిసిపోతుంది.
అవును. ఓకే, అన్నీ కూడా ఇవన్నీ కనుక్కోండి మీరు. అంటే మధ్య మధ్యలో నుంచి తీసుకొస్తున్న కొంతమంది, అవి మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి వీడియోలో కూడా చెప్తామండి, ఇక్కడికి వచ్చి నేరుగా చూసుకోండి అని చెప్పి.
అవును
అన్న ఇప్పుడు పాలు ఐదైదు లీటర్లు అన్నారు కదా, ఇప్పుడు చూసుకోవచ్చు అన్న ఇక్కడ రైతులు?
అన్న చూసుకోవచ్చు అంటే చూసుకోవచ్చు అంటే ఒకటి చిన్న మిస్టేక్ ఏడ జరుగుతుంది అంటే అన్న, ఇప్పుడు ఈరోజు లోడ్ దిగిందన్న, ఇప్పుడు అది పది లీటర్లు ఇస్తారు.
అన్న అన్న
మేము దీన్ని నమ్మకమంటాం, ఎందుకంటే నిన్న సాయంత్రం పాలు తీస్తారు కనుక ఇప్పుడు పాలు తీస్తారు. దీన్ని నమ్మొద్దు. మినిమం పదిహేను రోజులు నమ్మకస్తులు ఎవరైనా గేదెలు తీసుకెళ్ళవచ్చు, పదిహేను రోజుల వరకు గ్యారంటీ. మేము ఏమున్నా సన్లు చెక్ చేసుకోమంటాం, ఎందుకంటే అవి జర్నీ చేసి వస్తాయన్న.
అవును.
ఇప్పుడు పాల మీకు రావాలంటే టైం పడుతుంది, వాటికి ఫుడ్, అక్కడ వాతావరణం ఇక్కడ చేంజ్ చేయడానికి మనకు అలవాటు కావడానికి పదిహేను రోజులు టైం పడుతుంది. ఇప్పుడు అది వచ్చిందన్న, జర్నీ చేసి వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు ఇవ్వాలంటే ఇవ్వలేదు, అంటే ఒక పూట ఇస్తుంది, పది లీటర్లు ఇస్తుంది ఈ పూటకి.
ఓకే. అవును.
కానీ దీన్ని నమ్మి ఎప్పుడు కొనవద్దు. చాలా జాగాలు ఏంటంటే ఈ ఇప్పుడు మీరు వీడియో తీసినప్పుడు ఇంత పొదువు వస్తుంది అన్న, తర్వాత ఉండదు.
అవును.
ఎందుకంటే పొదువు అనేది పాలు వినగానే వెళ్ళిపోతుంది.
ఓకే
చాలామంది ఏమనుకుంటారు ఎప్పటికి ఇట్లే ఉంటుంది, అట్లా కాదు. ఏ పూటకు ఆ పూట పాలు తీసే పొదువు చిన్నగా ఉంటుంది.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవచ్చు. లేదు నమ్మకం ఉంటే పదిహేను రోజుల వరకు గ్యారెంటీతో ఇవ్వగలుగుతాం
ఓకే. అంటే మన దగ్గర రైతులు తీసుకుపోయిన తర్వాత పదిహేను రోజుల తర్వాత గ్యారంటీ ఉంది, పదిహేను రోజుల దాకా మన.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అన్న ఇప్పుడు గేదె ఉంది మనకు, అది ఈనాక కూడా మనకు రెగ్యులర్ రైతులకు తెలుసు, ఒక గేదె ఈనాక జున్ను పాలు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇస్తుంది. ఆ నుంచి మళ్ళీ పాలకు రావడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది. అందుకే మనం ఎవరికైనా ఒక పదిహేను రోజులు టైం ఇస్తాం.
ఓకే, పదిహేను రోజులు అయితే అన్న కంట్రీ సైడ్ ఫార్మ్స్లో అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. చిన్న గేదెల నుంచి పెద్ద గేదెల వరకు కూడా ఉన్నాయి. పాలు అయితే చెక్ చేసుకోండి. అన్న ఇప్పుడు మనకి రాగానే ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి అందాదా?
ఇప్పుడు అన్న పది పది లీటర్లు ఇస్తుంది.
పది పది లీటర్.
ఎందుకు ఇస్తాయంటే అన్న, నిన్న సాయంత్రం మింతారు,
పొద్దున పొద్దున తీయలేదు.
తీయలే, నిన్న నిన్న మధ్యాహ్నం నిన్న మూడు గంటలకు తీసి ఎక్కిస్తారు.
ఓకే ఓకే.
అదే మిస్టేక్ ప్రతి ఒక్కరు అదే చూసుకోవాలి. నిన్న మూడు గంటలకు తీస్తారు, ఈరోజు రాగానే బకెట్లు చూడగానే అది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏంటంటే బకెట్లు అవి అవి హండ్రెడ్ పర్సెంట్ కాదు.
అవును.
మనకు ఇప్పుడు దూడలు కొద్దిగా సెట్ అయ్యాక పాలు తీస్తాం, బకెట్ ఇస్తాయి, మళ్ళీ సాయంత్రం ఇస్తే రెండు లీటర్లు ఇస్తాయి. అంటే ఏదైనా మనకు సెట్ కావాలంటే పదిహేను రోజులు టైం పడుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మన haryana లో కూడా వచ్చినా గుజరాత్లో కూడా వచ్చినా కూడా వాళ్ళు పొద్దున తీయరు. ఇక ఇక రైతులు వచ్చినాక చూపిస్తారు, అప్పుడు బకెట్ నిండుతుంది, పది లీటర్లు చూపిస్తారు ఇక.
తీయరు, అదే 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 రాంగ్, అది అది రాంగ్. అది రెండు పూటలు మొన్న ఒక అతను కస్టమర్ వచ్చాడన్న, ఏంది మీ బల్లకి ఇంత పొదువు చిన్నగా ఉంది, మేము బయట చూసాం ఇంత ఉంది అంటే కొన్ని మార్కెట్లలో పొదువులు ఆపుతారు.
ఓకే. <laughs> అవును, పాలు ఆపుతారు.
అంటే చాలామంది ఈ రోజుకి అవగాహన రాదు. అంటే ఇది మన సంతలు కావు, మన డైరీ ఇది. రోజు మాకు మణికొండలో షాప్ ఉంది. లాస్ట్ టైం మీ వీడియో కూడా చేశారు, దానివల్ల మంచి సక్సెస్ కూడా వచ్చింది మణికొండలో.
అవును అవును. ఓకే.
మనకి ఇలా మూడు వందల లీటర్లు మణికొండలో సేలింగ్ నడుస్తుందన్న. మనం ఏ పూట పాలాపం, మనం ఎనభై రూపాయలు అక్కడ పాలు అమ్ముతున్నాం, ఏ పూట మనం పాలాపం.
ఓకే. అవును.
కొన్ని సంతలలో ఏమవుతారంటే పాలు ఆపుతారు.
ఓకే.
అలాంటి గేదెలకు పొదులు పెద్దగా కనబడతాయి. ఇప్పుడు ఎప్పుడప్పుడు పాలు తీసేవాటికి పొదులు ఉండవు. ఇప్పుడు నీకు చూపిస్తాను నేను, పొద్దున పాలు వినే పొదులు చిన్న ఉంటాయి, ఇది ఇప్పుడు దిగింది కనుక పొదులు పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది, అవును.
చాలామంది ఏమనుకుంటారు ఇవే మంచి గేదెలు అనుకుంటారు, అలా రాంగ్. అది ఏదైనా చూసుకోవచ్చు
ఓకే. చూసుకొని ఇట్లా ఉదయం ఆపుతారు కాబట్టి పది లీటర్లు సాయంత్రం ఉంటాయి కాబట్టి అది నమ్మకుండా మీరు మరుసటి రోజు చూసుకుంటే కన్ఫర్మేషన్ కదా, మరుసటి రోజు చూసుకునేది లెక్క ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ లెక్క
జాగ్రత్తగా అయితే రైతులు తీసుకోండి అన్న. ఇప్పుడు మన పదిహేను రోజుల గ్యారంటీతోనైతే కంట్రీ సైడ్ ఫామ్లో అయితే బఫెలోస్ ఉన్నాయండి. మొత్తం కూడా అరవై గేదెలు, బన్నీ జాఫరాబాద్ రెండు ఉన్నాయి అన్న. బన్నీ ఎన్ని ఉన్నాయి, జాఫరా ఎన్ని ఉన్నాయి అందాదా?
ఉంటే అన్న యావరేజ్గా ఒక ముప్పై ముప్పై ఐదు బన్నీ ఉంటాయి, ఒక ఇరవై వరకు జాఫరాబాద్ ఉంటాయి.
ఓకే, జాఫరాబాద్ ఉంటాయి అన్న. జాఫరాబాద్ కంటిన్యూషన్గా మనకి ఒక వన్ ఇయర్ వరకు పాలిస్తుంది అంటారు, నిజమేనా?
ఇస్తుంది అన్న. అది ఎందుకు ఇస్తుంది అంటే మనం ఎప్పుడైనా జాఫరాబాద్ కొద్దిగా లాంగ్ టర్మ్. చాలామంది ఆంధ్ర నుంచి కూడా కాల్ చేస్తారు, అంటే వాళ్ళు ఎక్కువ మన బూత్లలో పోస్తారు పాలు, అంటే సెంటర్లలో వాళ్ళు ఏముంటుంది ప్యాట్ మీద ఉంటుంది.
ఓకే. అవును.
ఇది మనకు ఎందుకు లాంగ్ టర్మ్ అంటే మనకి ఇది పన్నెండు నుంచి పద్నాలుగు నెలలు పాలు ఇస్తాయి అన్న.
ఓకే.
మనకు ఒక ఆరు నెలల తర్వాత కట్టించుకుంటాం కనుక దీంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంది.
పెరుగుతుంటుంది.
ఆ పెరిగినందుకు ఆంధ్ర సైడ్ వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ దీని మీద జాఫరాబాద్ మీద చూపిస్తారు.
ఓకే. ఓకే.
కాకపోతే కట్టే కట్టే అంటే కట్టంది గేదెలు ఎలా వస్తాయి, కాకపోతే దాని దగ్గర బుల్లు ఉండాలి, లేదా సెమన్ టైంకి వేపించుకోవాలి.
అవును.
అది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు అన్న ఎవరన్నా.
ఓకే అన్న, ఫ్యాట్ ఎట్లా వస్తుంది అన్న దీంట్లో జాఫరాలో బన్నీలా?
ఈ ఏదైనా స్టార్టింగ్ ఆరు ఫైవ్ పాయింట్ సిక్స్ వస్తుంది.
ఫైవ్ పాయింట్
ఈరోజు గేదె ఏ గేదెనా చెక్ చేయి, ఈరోజు ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ వరకే.
ఓకే,
ఎందుకంటే పచ్చి గేదె ఎప్పుడైనా ఆరు లోపే ఉంటుంది అన్న.
ఆరు లోపే ఉంటుంది.
మనకు గేదె కట్టే టైంకి మనకు ఎనిమిది వరకు వస్తుంది అన్న. అంటే ఒక రెండు మూడు నెలల తర్వాత ఎనిమిదికి వస్తుంది.
ఓకే.
Maximum maximum fat percentage nine నుంచి టెన్ అన్న.
నైన్ నుంచి టెన్.
టెన్ దాటినా వాళ్ళు మనకు ఇవ్వరు, టెన్ అది
ఓకే. ఈ రెండు కూడా
ఏవైనా కొద్ది జాఫరాబాద్ కొద్దిగా ఉంటుంది.
కొద్దిగా ఉంటుంది. ఓకే,
ప్రెగ్నెంట్ అయ్యే టైంలో నైన్ నుంచి టెన్ వరకు వెళ్తుంది.
టెన్ వరకు వెళ్తుంది. ఓకే. మన గుజరాత్లో పరిస్థితి ఎట్లా ఉందన్న? రైతులు అంటే నేరుగా వెళ్తే ఎలాంటి మోసాలు జరుగుతాయి అక్కడ?
తెలుసు, మీరు కూడా లాస్ట్ టైం వెళ్ళారు, మీ వీడియో కూడా చూశాను.
అవును. అవును.
అక్కడ ఎలా ఉంటుందంటే అన్న, ఎవరైనా హ్యాపీ వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ ఏంటంటే ఒక రెండు గేదెలు ఇప్పించి స్టక్ చేసేస్తారు అన్న. అంటే రేట్ ఫస్ట్ పోగానే ఎనభై వేలు డెబ్బై వేలు రెండు గేదెలు ఇప్పిస్తారు, స్టక్ చేసేస్తారు. నిన్ను ఖచ్చితంగా ఇంకా ఏడు గేదెలు కొనాలి, అప్పుడు ఇక నీకు ఆటోమేటిక్ రేటు పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు నువ్వు కూడా మొన్న వెళ్ళావు, నీ అనుభవం కూడా ఎక్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసావు అందరికీ.
అవును. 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 అవునవును.
ఎక్కడైనా మోసం అన్న అన్న మోసం లేని జాగ ఏది ఉండదు. మొన్న ఒక కస్టమర్కి ఒక రెండు గేదెలు ఇచ్చాను అన్న. ఇస్తే రెండు గేదెలు నన్ను సెలెక్ట్ చేయమన్నాడు.
ఓకే.
ఇది అంటే ఇదే అని కాదు, వేరే గేదె ఇలా ఇది తీసుకో బాగుందని చెప్పా. వాళ్ళ ఫ్రెండ్ ఏమన్నాడంట, ఎవరైనా బ్రెడ్ ఖరాబ్ అయిన బ్రెడ్డే ఫస్ట్ అమ్ముతారు, మంచిగా ఉంచుకుంటారు. అంటే మనం మంచి చేసినా కొన్ని నమ్మరు.
అవును.
వాళ్ళ సెలెక్షన్ ఒకటి తీసుకురు, మన సెలెక్షన్ ఒకటి తీసుకురు. నా సెలెక్షన్ ఇలా సక్సెస్, ఇలా ఏడు లీటర్లు పాలు ఇస్తుంది.
ఓకే.
వాళ్ళ సెలెక్షన్ పాలు ఇస్తుంది కానీ కొద్దిగా బర్రె బెదురుతుంది.
ఆహా.
మళ్ళీ తెల్లారి కొట్టుకొచ్చారు, వేరే గేదె తీసుకెళ్ళి. అప్పుడు ఒప్పుకున్న అతను, అన్న మా ఫ్రెండ్ ఇలా ఇలా అన్నందుకు నేను నా గేదె తీసుకోవడం జరిగింది, అంటే నమ్మే వాళ్ళని నమ్మండి, అందరినీ కూడా నమ్మొద్దు, నన్ను కూడా నమ్మాలని ఏం లేదు.
ఓకే.
మీకు జెన్యూనిటీ ఇప్పుడు ఒకసారి కొన్నప్పుడు రెండోసారి క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మేము నిన్ను పిలిచామంటే అన్న నీ దగ్గర జెన్యూనిటీ ఉంది, నీ వీడియో పది మంది చూస్తారే మేము నిన్ను పిలిచాం. ఇప్పుడు మా తనకు ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మా జెన్యూనిటీ ఏంది అనేది. ఇప్పుడు నా అంటే నా పర్సనల్ ఏం లేదు, కంట్రీ సైడ్ ఫామ్ నా పర్సనల్ నేను ఏం చేయ, ఏది ఉన్నా ఏదైనా రూపాయి నష్టం జరిగినా కంట్రీ సైడ్ ఫామ్ నుంచి భరిస్తారు. ఇప్పుడు చాలా కూడా జరుగుతాయి నన్నే మొన్న అనుకోకుండా ఒక గేదె చనిపోయింది, ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
చాలామంది ఏంటంటే dairyfarm అంటే సక్సెస్ అనుకుంటారు, మంచి ఉంటుంది చెడు ఉంటుంది. మేము ప్రతి ఒక్క రైతు కూడా చెప్తా, కొంతమంది కొత్తగా పెడుతున్నామంటారు, నేను ఫస్ట్ అడుగుతా అసలు ఎందుకు పెడుతున్నారు, అసలు ఎవరు అడగరు ఆ క్వశ్చన్, నేను అడుగుతా ఎందుకు అంటే ఆప్షన్ లేకనా లే యూట్యూబ్లో చూసాం, అది మొత్తం చూడండి అని చెప్తాను.
ఓకే.
యూట్యూబ్లో లక్షల లాభాలని ఇస్తారు, అది మొత్తం చూడండి, మొత్తం చూసినప్పుడు సక్సెస్ అవుతారు. ఎవరైనా ఏది చేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. వాళ్ళకు కొంచెం పని అవగాహన ఉండాలి దీని మీద. చాలామంది ఏంటంటే డబ్బులు ఉన్నాయని ఏదో ఈ డైరీ రంగంలోకి వస్తారు, అలా కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వర్క్ చేసుకుంటట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. యువత ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఓకే. మన ఎండాకాలంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఇక కొంచెం తగ్గినట్టే, లక్ష ఇరవై వేలు గేదె
చాలా తగ్గినాయి తగ్గినట్టే ఇరవై ఇరవై వేలు తగ్గినట్టే, ఇరవై వేలు గేదె వెంబడి ఆటోమేటిక్గా తగ్గింది.
తగ్గి
ఇలా లక్ష యాభైకి ఇప్పుడు ఈ గేదె చూడొచ్చు అన్న.
అన్నా
ఈరోజు మనం ఓపెన్ చాలా చాలామంది నేను ఒక వీడియో చూశాను, ఈరోజు ఓపెన్ కన్నా ఇది లక్ష నలభై ఐదు వేలకి యాభై వేలకి ఇచ్చేస్తామన్న ఈ గేదె.
అన్నా ఓకే. ఈ గేదె
ఇయో ఇది one forty five one forty.
పాలనా? పాలు మనకు ఐదు ఆరు ఇచ్చేసి.
పాలు మనం ఐదు ఆరే పూటకి అంతే.
ఓకే.
ఇప్పుడు చాలామంది అడిగారన్న, అంటే చాలా వీడియోలలో ఏమన్నారు, వీడియో తీస్తారు కానీ రేట్ చెప్పరు. ఓకే అయ్యో ఇది వన్ ఫార్టీ అన్న, ఇది వన్ థర్టీ, ఇయో ఇది వన్ ట్వంటీ, ఇది వన్ ట్వంటీ,
One forty. Okay ఓకే. One twenty. ఓకే.
ఇగో అది వన్ ట్వంటీ, ఇట్లా ఇగో ఇది వన్ ట్వంటీ, ఏదైనా ఐదు లీటర్లు గ్యారంటీ.
One twenty. Okay.
అంటే చాలామంది నేను ప్రతి ఒక్క వీడియోలో చూసా, గేదెలు చెప్తారు చూపిస్తారు రేట్ చెప్పరు.
అవునా? అవును.
లైవ్లో నేను చెప్తున్నా ఇది ఈ రేట్.
ఓకే.
అంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ అనేది ఏంటంటే నేను రేట్ వన్ ఫార్టీ ఫైవ్ చెప్తే తీసుకోరు, వాళ్ళకి చెప్పడం ఏం చెప్తామంటే one sixty one fifty five చెప్తాం. ఇప్పుడు నేను యాక్చువల్లీ వన్ ఫార్టీ ఫైవ్కి ఇవ్వాలనుకుంటున్నాను, కానీ నేను వన్ ఫార్టీ ఫైవ్ చెప్తే ఏమంటారంటే నువ్వు చెప్పిన రేట్ అయినా ఏం తక్కువ.
ఓకే. ఓకే.
ఇప్పుడు చెప్పడం ఒక ఐదు పది వేలు చెప్తాం కామన్. ఇప్పుడు చాలామంది ఏమంటారు, వీడియోలు చూపిస్తారు కానీ రేట్లు చెప్పరు, మేము పోతే ఎక్కువ చెప్తారు. అట్లా ఏం లేదు, వన్ ట్వంటీ వన్ ట్వంటీ ఉంది, వన్ థర్టీ ఉంది, వన్ ఫార్టీ ఫైవ్ ఉంది, one fifty average one fifty అన్నమాట. అంటే last one twenty నుంచి స్టార్ట్ ఇవ్వచ్చు అన్న.
Average one fifty short.
ఒకటి పదిహేను కూడా ఎన్నో గేదె దొరుకుతుంది, కానీ ఆ ఒకటి పదిహేను అనే వరకు ఒక్కటే గేదె దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒకటి పది కూడా ఇందులో గేదె ఏదో ఒకటి రెండు ఉంటాయి, కానీ ఏమైందంటే ఒక్క గేదె చూపించి నేను దీన్ని హైలైట్ చేసినాకు ప్రతి ఒక్కరు ఏమంటారంటే లక్ష పదివేల గేదెలే అని చాలామంది రైతులు అంత దూరం నుంచి వస్తారు.
అవును. అవును. ఏదన్నా అవును.
అట్లా కాకుండా మినిమం వన్ ట్వంటీ నుంచి స్టార్ట్.
అవునవును.
ఇప్పుడైనా మనకు వన్ ఫిఫ్టీ ఆడబడ్డది కూడా ఉంటుంది, కానీ రేట్కు రేట్ వన్ ఫిఫ్టీ కూడా ఇస్తాం మనం ఒక్కోసారి, ఎందుకంటే చిన్న గేదెలకు డబ్బులు వస్తాయి.
అవును.
ఎప్పుడైనా ఒక రైతు సక్సెస్ కావాలన్నా ఒక సేలింగ్ అమ్మే వాళ్ళకు కూడా ఒక చిన్న గేదెలే డబ్బులు వస్తాయి అన్న, పెద్ద గేదెలు రావు.
ఓకే.
ఓకే, ఇప్పుడు లక్ష పదిహేను వేలకి ఏది ఉందంటే అందరు వచ్చి ఎక్కడ ఎక్కడ ఉందా దాన్ని అడుగుతారు.
దాన్ని అడుగుతారు, అది మోసం చేసినట్టయితే.
అవును అవునవును, చూప ఉంటే ఒకటే ఉంటుంది అంతే.
అందుకే నేను అది చూ అంటే ఇందులో ఉన్నా అది చూపించం, ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి రెండు వస్తాయి అన్న, పెద్దగా దొరికాయి మనకు అవి.
అవునవును,
చాలామంది ఏం చేస్తారంటే దాన్ని హైలైట్ చేసి పిలిపించుకుంటారు జనాలు. అంత దూరం నుంచి వచ్చినాక నా దగ్గర లేదు అంటే వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు.
లేదంటే అవును అవును.
అందుకే యావరేజ్ వన్ ట్వంటీ నుంచి start one fifty, one forty five, one fifty end
okay, నా దారిలో రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది గుజరాత్ నుంచి?
అన్న. మనకు ఒక మూడు నుంచి నాలుగు రోజులు పడతాయి అన్న.
మూడు నుంచి నాలుగు రోజులు.
నాలుగు రోజులు మనకు రెండు రెండు స్టాప్లు అన్న.
ఎన్ని స్టాప్లు ఉంటాయని అందాదా? రెండు. ఓకే,
కొద్దిగా కొన్ని జాగాలలో ఏదైనా మనకు గేదె సుస్తుందంటే రెండు రోజులు ఆపుతారు.
ఆపుతారు.
ఎందుకంటే ఏదన్నా ప్రెగ్నెంట్ ఉన్న గేదె కానీ ఏదైనా గేదె తింటలేదు ఇబ్బంది అయితే రెండు రోజులు ఆపుతారు.
ఓకే, ఆపి జాగ్రత్తగా తీసుకొని వస్తారు. మీరు కంటిన్యూషన్గా కమ్యూనికేషన్ ఉంటుంది డ్రైవర్తోని. ఎంతమంది వస్తారన్న బండ్లా?
మనకు బండికి ఒక డ్రైవర్ అన్న, ఒక్కొక్క బండికి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు.
ఓకే,
మనకు ఒక డబ్బా వాళ్ళు అంటారు అన్న.
అవును.
మనం యూపీ వాళ్ళు మనకు ముందు కూడా చెప్పాము, ఈ రోజు కూడా ప్రతి దొడ్లలో మీకు దూడలు చనిపోయినాయి ఉంటాయి ఎక్కువ వరకు. మన దొడ్లో ఒక దూడ బొమ్మ ఉండదు.
ఓకే, అవును.
ఎందుకంటే మనం ఇచ్చేకాడ రెండు రూపాయలు ఎక్కువ ఇస్తాం, మంచి పర్సన్లు తెచ్చుకుంటాం, ఇబ్బంది పడం. వాళ్ళు ఐదు వేలు సొప్పకు అడిగితే మనం ఆరు వేలు ఇస్తాం. అంటే వాళ్ళ ఆశ అంతా ఏంటంటే అన్న, మనము వెయ్యి రూపాయలు తక్కువ వేసినాం అనుకో, ఉన్ దూడకు రాకుండా పాలు పిండుకుంటారు మొత్తం.
ఓకే
ఆ పాల డబ్బులు వాళ్ళకే ఇస్తాం మనం.
ఓకే ఓకే ఓకే
చాలామంది ఏం చేస్తారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వరు, ఏది మనకు దారిలో ఖర్చులకు ఇవ్వకపోతే పాలు అమ్ముకొని వాళ్ళ మొత్తం ఉన్న కాడికి పాలు పిండేసి దూడలు చంపేస్తారు. మనం అలా కాకుండా దూడ మంచిగా రావాలి, నీకు ఇంకో వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాం, పదివేల ఐదు వందలు ఇస్తాం మనం.
okay
మనం ఎవరు ఇవ్వరు, మ్యాక్సిమం అందరూ ఆరు వేలు ఏడు వేలు ఇస్తారు, మనం పదివేలు ఇస్తాం.
ఓకే
ఎందుకంటే మనకు ఒక దూడ చనిపోయిందంటే చాలా చాలా నష్టం, అందులో పాపం కూడా మనకు.
అవును
మనం హిందువులం కనుక అది ఫస్ట్ మనకు పాపం.
అవును.
మనం అందుకే ఫస్ట్ ఏం చేస్తామంటే అది రెండు మూడు వేలు ఎక్కువ అయినా పర్లేదు, మనకు దూడలు జాగ్రత్త రావాలి.
జాగ్రత్తలు దారిలో మంచి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడికైతే జాగ్రత్త అన్ని దూడలు సేఫ్ వచ్చినాయి ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా అన్ని అన్ని వాటి ముందే వాటి ముందే కట్టేయడం జరిగింది.
అన్నీ సేఫ్, అన్నీ చూసుకోవచ్చు, అన్నీ ఎంత హ్యాపీగా వండుకున్నాం.
చూసుకోవచ్చు, ప్రతి దూడ కూడా చాలా సేఫ్గా తీసుకొస్తున్నారండి కంట్రీ సైడ్ ఫార్మ్స్ వాళ్ళు అయితే. చూసుకోవచ్చు, మొత్తం కూడా అరవై గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. అని ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు రైతులకు ఒకసారి చెప్పరానా
Contact number double nine eight nine triple seven two eight nine. ఇంకొక నెంబర్ డిస్ప్లేలో ఇస్తామన్న.
అన్నా? ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా రెస్పాండ్ అయితే అవుతారని కూడా అన్నా.
అన్న ఇంకొకటి ఇది కొద్దిగా హైలైట్ చేయండి. యాక్చువల్లీ ఈ జుకల్ అండర్ రైల్వే వర్క్ నడుస్తుందన్న.
అవునవును
ఎవరైనా కొద్దిగా మార్నింగ్ కాల్ చేయండి, కాల్ చేసి రండి అన్న. అంటే డైవర్షన్ వేరే చూపిస్తుంది లొకేషన్.
అవును,
ఈ నెంబర్కు కాల్ చేయండి, మేము ఎలాంటి ఇబ్బంది ఏం పడం, పొద్దున్నే కాల్ చేయండి, ఖచ్చితంగా మేము మాట్లాడి మీకు లొకేషన్ చెప్తాం. ఎందుకంటే దారిలు వేరే చూపిస్తుంది, అండర్ పాస్ వర్క్ నడిచే వరకు దారిలు వేరే చూపిస్తున్నాయి.
ఓకే, అవును.
ఇది డైరెక్ట్ ఆటోమేటిక్ లొకేషన్లో వస్తుంది. వచ్చి శంషాబాద్ రాగానే కొద్దిగా కాల్ చేయండి, ప్రతి ఒక్కరికి మేము దారి చూ చెప్తాం.
ఓకే, ఆ ట్రాక్ తర్వాత రైట్ సైడ్లో వెంచర్ల నుంచి దారి ఉంది, అది అది చూసి కన్ఫ్యూజ్ చేస్తుంది.
దారి ఉంది, అది కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తుంది.
అవును, అక్కడికి వచ్చేసి మళ్ళీ సేమ్ రోడ్కి వచ్చేస్తారు.
అది జూకల్ రైల్వే ట్రాక్ దాకా రండి అన్న, అక్కడి నుంచి మేము ఎవరికైనా దారి చెప్తాం
అవును, ఓకే ఓకే అన్న, thank you Mahender అన్న, thank you very much.
అన్న. Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.